మీడియాకి చెప్తే రౌడీ షీట్ ఓపెన్ చేస్తా అంటూ రైతుకు yacharam సీఐ వార్నింగ్ ఇచ్చారు. సివిల్ కేసులో Yacharam C I Shankar Naik over action ప్రదర్శించారు. సివిల్ కేసులో ఓ కుటుంబాన్ని పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. ల్యాండ్ కేసు కోర్టులో నడుస్తున్నప్పటికీ వృద్ధులను పోలీస్ స్టేషన్లో నిర్బంధించారు. ఆపోజిట్ వారికి సహకరించాలంటూ బెదిరింపులకు గురిచేస్తున్నట్లు రైతులు వాపోతున్నారు. తాను చెప్పినట్టు వినకపోతే రౌడీ షీట్ ఓపెన్ చేస్తానంటూ బెదిరించారు. గతంలో కూడా మీడియాపై ఇలాగే దురుసు ప్రవర్తన చేశారు. ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా ఇద్దరు వృద్ధ దంపతులతో పాటు వారి కొడుకును పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు yacharam పోలీసులు.
నేను తిరిగి మళ్ళీ ఇరవై నుంచి అంటే దొంగతనం కూడా రిటర్న్ పడిచ్చినా పడించుకున్నాను.
చెరిసగం తీసుకుందామంటే ఆయననేమో దున్నుకోమని చెప్తుండు, నాటు వేసుకోపోరు మీరు అంటుండు. మమ్మల్ని రిమాండ్ చేసి మిమ్మల్ని జైలుకు పంపిస్తానే లోపటేసి లాకేస్తుండు మమ్మల్ని.
ఎవరు?
C I sir, C I Gopal sir అందరు మాట్లాడుతున్నారు మా మీద.
A C I. హ్మ్.
మిమ్మల్ని రిమాండ్ చేస్తా లోపల కోరి మీరు, మీకు ఎక్కువ ఎక్కువ కోర్టుకి కోర్టులో ఆర్డర్ చేసినప్పుడు కోర్టులో చూసుకోర్రా మీరు, మమ్మల్ని ఏమో కోర్టులో చూసుకోమంటుండు, ఆయన వాళ్ళనేమో దున్నుకొని నాటేసుకోమని చెప్తుండు.
హ్మ్.
పొద్దుగాల వచ్చి కూర్చున్నా నన్ను గింత పట్టించుకుంటలేరు, ట్రాక్టర్ దొక్కించి దెబ్బలు కొట్టిర్రు అన్నా కానీ నన్ను పట్టించుకుంటలేరు. నా ఎంక వచ్చి మా పాలోని ఆయన కేసు వేసి కేసు రాస్తే ఆయన రిమాండ్ తీసుకుంటుండు, నాదేం తీసుకుంటలేడు, నన్ను పట్టించుకుంటలేడు, నా రోగు చూస్తలేడు, మమ్మల్ని మొత్తం లోపడేసి లాకేస్తుండు.
మరి కేసు తీసుకుంటారు సార్.
రేపు
మాది కిషన్పల్లి, yacharam మండలం, రంగారెడ్డి జిల్లా.
మీ పేరమ్మా?
నా పేరు భారతమ్మ. మాది కిషన్పల్లి, yacharam మండలం, రంగారెడ్డి జిల్లా. మాది మా తాత సంపాదించిన ఆస్తి, మా మామ తండ్రి ఆస్తులు ఉన్నాం మేము. నాలుగు ఎకరాలు పెద్దోడని ఆయన అన్ని జయించి పట్టలేదు. ఆయననేమో దున్నుకోమని చెప్తుండు, నన్నేమో వద్దని చెప్తుండు. రిమాండ్ చేసి నన్ను పోలీస్ స్టేషన్ రిమాండ్ చేసి జైలుకు పంపిస్తా అంటుండు నన్ను.
ఎవరంటారు?
సిఐ సార్ అంటూ అందరు అంటుర్రు, ఆ సార్లు లోపల పెద్ద సార్లు కూడా అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నన్ను ఎవరు పొద్దుగాల వచ్చి నన్ను కొట్టిర్రు, ట్రాక్టర్ ఇట్లా దొక్కిచ్చిర్రు, నన్ను కొట్టిర్రు అన్నా కానీ ఎవరు పట్టించుకుంటలేరు, ఏం చేస్తలేరు. నువ్వు కూర్చో, లోపల కూర్చో, నీది ఎక్కడ జరుగుతుందమ్మా, మీ మొదటి జరుగుతుంది, ఏది పట్టించుకుంటారు వాళ్ళని.
హ్మ్.
మా ఇంకోళ్ళని వచ్చి అయితే కేసు చేస్తుండాలని మా పాలోళ్ళు వచ్చి కేసు చేసి రిమాండ్ చేసినా వాళ్ళు పట్టించుకుంటుండ్రు, మమ్మల్ని పట్టించుకుంటలేరు.
హ్మ్. హ్మ్.
మమ్మల్ని మా పిల్లల మా ఆయన అందరిని లోపటేసిండు.
మీరు కేసు పెట్టిరా అమ్మా? మీరు కేసు పెట్టిరా? వీళ్ళ మీద కేసు అయింది అని వాళ్ళ మీద ఎన్ని ఎన్ని రోజులు ఎన్ని రోజులు అయితే జరగబట్టి?
కే కే మా మీదనే కేసు చేస్తుండు, మమ్మల్నే కేసు చేస్తాం చేసాము చేయమని అని చెప్తుండు, వాళ్ళ మీద కేసు చేస్తలేడు.
ఎన్ని రోజులు అవుతుంది? ఎన్ని రోజులు అవుతుంది జరగబట్టి?
ఓ ఇప్పుడు రెండు మూడేళ్ళకి ఇట్లా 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 అవుతుంది. ఎంత రేగనిస్తలేరు, మూడు పడనిస్తలేరు.
హ్మ్.
వాళ్ళనే దున్నుకో అని చెప్తుండు, ఇప్పుడు కూడా చెప్పిండు వాళ్ళని దున్నుకో, మీరు దున్నుకోపోరి, నేను వీళ్ళని రిమాండ్ చేసి జైలుకు పంపిస్తా,
హ్మ్. హ్మ్.
లోపల కూర్చోబెట్టారు.
లోపల కూర్చోపోరి, వీళ్ళని కూర్చోబెట్టు, లోపల కూర్చోబెట్టు. నేను బయట కూర్చుంటే కూడా తీసుకపోనేది. కోర్టుకు వెళ్ళి కూడా వాళ్ళకి ఫోన్ చేసి చెప్పిండు ఎస్ఐ సార్కి, నువ్వు దున్నిపియ్యకు, కోర్టులో నడుస్తుంది, నేను ఇవాళ రేపట్లో నీకు ఆర్డర్ పంపిస్తా. ఆయనకు పంపించిండు, ఇంకా వాళ్ళకు పంపియలే, ఇవాళ రేపు వస్తుంది ఆర్డర్ కూడా.
సార్, మీ పేపర్లు గిట్ల ఇచ్చాం సార్ మనం అవి.
ఆఫ్ చేసి సార్.
బొంగుల పేపర్ నీ ఏమన్నా అప్లై అప్లై చేసుకుంటే అది అది కోర్టు నీకు ఆర్డర్ ఇచ్చిందా?
సార్ సార్
నువ్వు అప్లై అప్లై చేసుకుంటే అది కోర్టు ఆర్డర్. అది
అప్లై చేసుకున్నాను సార్. అది మా జాయింట్ పట్టాలు, జాయింట్ పట్టాలు సార్ అవి.
అమ్మ అప్లై చేసుకుంటే కోర్టు ఆర్డర్ వచ్చింది. నన్ను జాయింట్ బట్ట అంటే కోర్టు ఆర్డర్ అని కబ్జాలు ఉన్న తర్వాత నువ్వు నువ్వు మీడియా పని చేయాలంటే రౌడీ షీట్ ఓపెన్ చేస్తాయి మీద.
సార్ సార్ అంటే మీ తప్పు చేయలే, ఏం చేయలే కదా సార్ మేము.
ఏ తమాషా చూసుకుంటే మూసుకొని కూర్చుంటున్నావా?
సార్ సార్
నిన్న మీ అమ్మ ఎట్లా ఆపింది వెహికల్?
మాది సార్ అలా మాకు పట్టా వస్తుంది అలా.
స్టార్ట్ పట్టా వస్తే నువ్వు పోయి అది కబ్జాలు ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు, కబ్జా ఎన్నో సంవత్సరాలు కబ్జా ఉంది కదా వాళ్ళకు.
ఎవరికి
ఎవరి గురించి తెలియదు నీకు?
ఇప్పుడు కబ్జా మాకిట ఉంది సార్, అలా కబ్జా ఉంది, మాకు పట్టా ఉంది, పాస్బుక్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
పట్టా పాస్బుక్ ఉంటే ఎప్పుడు చేస్తున్నావు అది? ఎప్పటి నుంచి కబ్జాలో ఉన్నావు? నీ ఆడ నీ వాటర్ నీకు ఆడ సపరేట్ ఉంది. ఈ దీని దగ్గర దున్నదేమైనా
నాకు సరిగ్గా రాలేదు సార్ పొలం, అట్లానే ఆపుతున్నాం.
పైగా రాలే అంటే కోర్టులో తీసుకో, కోర్టు ఆదర్శ వెయిట్ చేయి, తొందరపడకు నువ్వు.
కోర్టు కోర్టులో ఉన్నదనే మేము ఆపుతున్నాం సార్ అట్లానే.
నువ్వెవరు ఆపడానికి? నువ్వెవరు? కోర్టు ఆర్డర్ వచ్చిందో ఆపుతారు, ముందే ఆపడానికి లేదు.
సార్ సార్
ఇప్పటి నువ్వు టచ్ చేసి చూడు ప్రతిసారి ప్రతిసారి ఎఫ్ఐఆర్ తీసుకుని పోతా.
సార్
నీకే టచ్ చేసి చూడు, ఆ ల్యాండ్ మీదకి వెళ్ళి చూడు నువ్వు, ప్రతిసారి ఎఫ్ఐఆర్ అవుతుంది.
సార్ సరే సార్ చేయండి.
ఏం తమా ఫోన్ చేస్తే తమా చేస్తున్నారా మీరు?
సార్ సార్
ఫోన్ చేసుకుంటే మీరు తమా చేస్తురా?
ఎవరికి చేస్తున్నాం సార్ ఫోను?
చూస్తారు. ఓకే, మీకు మంచి మాటలు చెప్తే వినబడతాయి కదా.
సార్
అరే ఆ ల్యాండ్ ఆల్రెడీ ఒక కబ్జాలో ఉన్నారు, మీకు సంబంధం ఏంది? మీరు ఏదో కోర్టు ఆర్డర్ తెచ్చుకుని దాన్ని దున్నుకోండి, మేము వద్దంటే లేరు. మాకు సరిగా రాలంటే అప్పుడు కొన్ని సంవత్సరాల నుంచి సరిగా రాలేదంటే అప్పుడే కోర్టు పోవాల్సింది.
సార్ సిఐ సారా?
ఆల్రెడీ వాళ్ళ డాక్యుమెంట్ వాళ్ళు కబ్జాలో డాక్యుమెంట్ అన్నీ ఎవరితో ఉన్నాయి.
కానీ మాకు కబ్జా చేయలేదు సార్. మరి మరి మా ఇరవై ఐదు ఇప్పుడు మాకు ఇప్పుడు రెండు ఎకరాలు రావాలి సార్ మా వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి.
కబ్జా అయితే నీకు కబ్జా ఎందుకు ఇవ్వలేదు? నీ ఆల్రెడీ నీకు ఆ కింద టూ ఏకర్స్ కింద నీకు నీకు ఆల్రెడీ నీకు కబ్జా ఉంది. నువ్వు ఆల్రెడీ నాకు చెప్పి క్లియర్ చెప్తేవి.
ఎవరు సార్?
నేను చెప్తే కానీ ఆ రోజు వచ్చి
మా అన్న చెప్పిండేమో సార్ అది.
మీ అన్న తమ్ముడు ఎవరు ఎవరైంది ఎవరైతే నాకేందా చెప్పారా లేదా మీరు ఆ రోజు?
చెప్పు, మాకు ల్యాండ్ రావాలని సార్, మీరు దున్ననీయొద్దనే దాన్ని దున్ననీయదు.
ల్యాండ్ వస్తే కోర్టుకి వెళ్ళి కోర్టుని తెచ్చుకోండి.
గత ఐదు సంవత్సరాల నుంచి పడా ఉంది సార్, మీరు రాగానే దున్నుతారు సార్ వాళ్ళు.
అవన్నీ సంబంధం కోర్టు చెప్పేంటావా?
సార్
కోర్టుకి వెళ్ళేసి ఆర్డర్ తెచ్చుకోండి, అంతేగాని చెప్పే
ఇంతకుముందు గిట్ట ఇవే పేపర్లు ఉన్నాయి సార్, ఇంతకుముందు గిట్ట ఇవే పేపర్లు ఉన్నాయి.
నాకు అవన్నీ సంబంధం లేదు. కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకోండి, తర్వాత చేయండి. మీరు అప్పుడు కోర్టు అప్లై చేసుకోవడం కాదు, అప్లై చేసుకున్న తర్వాత కాదు, కోర్టుని ఆర్డర్ తెచ్చుకున్న తర్వాత దున్నండి. వాళ్ళ అమ్మ కేసు అంతే.
సరే సార్.
తమ్ముడు.